కోపాన్ని భరించవచ్చు, కానీ అర్థం లేని కోపాన్ని భరించడం కష్టం. గొడవలు వచ్చినా సర్దుకోవచ్చు, కానీ కారణం లేకుండా గొడవ తట్టుకోవడం కష్టం. తప్పును తప్పు అని చెప్తే సరిదిద్దుకోవచ్చు, కానీ చేసిన ప్రతిదీ తప్పే అని చెప్తే సహించడం కష్టం. తక్కువ చేసి మాట్లాడినా ఓర్చుకోవచ్చు, కానీ ఎప్పుడు ఏం మాట్లాడుతారో, ఎలా ప్రవర్తించాలో తెలియని వ్యక్తిత్వం అయితే జీవితకాలం అగ్ని పరీక్షే మిత్రమా. మనసు బాధపడేలా ఎవరైనా మాట్లాడితే వారికి మౌనమే మంచి సమాధానం. ఎందుకంటే మనకంటే మంచి సమాధానం కాలమే చెప్తుంది. కొన్ని చూసినా ప్రశ్నించకు, కొన్ని తెలిసినా అడగకు, ఎలాంటి నాటకాలు వద్దు. మౌనంగా ఉండు, దూరంగా ఉండు, ఆత్మాభిమానంతో సాగిపో మిత్రమా. శ్రీరాముడంతటి వాడికి హనుమంతునితో అవసరం వచ్చింది. మానవులం మనమెంత, నాకు ఎవరి అవసరం లేదని విర్రవీగకు. కాలం చాలా శక్తివంతమైనది. రూపురేఖలనే కాదు, చేతిలో రేఖలను కూడా మార్చగలదు. ధనం ఇచ్చే వాళ్ళకన్నా ధైర్యం ఇచ్చేవాళ్ళే గొప్పవాళ్ళు మిత్రమా. ఎవరినీ గుడ్డిగా నమ్మకండి. ఎండాకాలంలో రక్షణ ఇచ్చే మీ చెప్పులే వానాకాలంలో మీ మీద బురద జల్లుతాయి. అలాగే కొంతమంది మనుషులు కూడా మీతో అవసరం ఉన్నంత వరకే వారి కపట ప్రేమలు, అవసరం తీరిపోయిన తర్వాత ఆట ఆడిస్తారు మిత్రమా. గడియారం మనదే కానీ టైం మనది కాదు. ఏ క్షణంలో ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు మిత్రమా. కోల్పోయిన వాటి గురించి చేసే ఆలోచన కంటే కోలుకోవడానికి చేసే ఆలోచన ఎంతో గొప్పది. అందుకే కొన్ని నవ్వుతూ వదులుకోవడం నేర్చుకోవాలి మిత్రమా. కుక్క కాటుకు చెప్పు దెబ్బ, మనిషి మాటకు చెంప దెబ్బ. అలా అయితేనే ఇప్పటి సమాజంలో బ్రతకగలవు, జీవితంలో ఎదగగలవు మిత్రమా. మనుషులు చేసే అతిపెద్ద తప్పులు ఏంటో తెలుసా? వినేది సగం, అర్థం చేసుకునేది పావు వంతు, ఆలోచించేది 0, రియాక్షన్ మాత్రం 200% మిత్రమా. ఎకరాలెకరాలుగా భూమిని కొంటున్న మనిషిని చూసి శ్మశానం నవ్విందట. నిన్ను కొనబోయేది నేనేనని, నీకు ఇవ్వబోయేది ఆరడుగులేనని. మనకి మనమే చేసుకునే మోసం ఏంటో తెలుసా? నమ్మిన వాళ్ళు సరిగ్గా లేరు అని ఖచ్చితంగా తెలిసినా కూడా ఈరోజు కాకపోతే రేపైనా మారుతారేమో అనుకుంటాం చూడు, అదే మనం చేసే పెద్ద తప్పు మిత్రమా.